సైబర్ నేరగాళ్లు రోజురోజుకు కొత్త మార్గాలు వెతుక్కుని అమాయకులు ఖాతాల్లోంచి కోట్ల నగదు కొల్లగొడుతున్నారు. మేము ఫెడెక్స్ కొరియర్ సంస్థ నుంచి మాట్లాడుతున్నాం. మీ ఆధార్ నెంబర్, బ్యాంక్ ఖాతా నెంబర్లు ఏవైనా మీ ఖాతాల నుంచి లక్షల్లో అక్రమ లావాదేవీలు జరిగాయి. మీ పేరుతో వచ్చిన పార్సిల్లో డ్రగ్స్ ఉన్నాయి. ఇప్పటికిప్పుడు మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తున్నాం. ఇవి ప్రస్తుతం సామాన్యుడి నుంచి సంపన్నుల వరకు వస్తున్న ఈ తరహా బెదిరింపు ఫోన్ కాల్స్. ఇలాంటి కేటుగాళ్లు మాటలకు బెదరకుండా సులువుగా తీసుకోవడమే ఉత్తమమైన మార్గమని సైబర్ సెక్యూరిటీ బ్యూరో పోలీసులు చెబుతున్నారు.
సైబర్ కేటుగాళ్ల ఆగడాలకు అంతు లేకుండా పోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏడాది 177 రోజుల వ్యవధిలో 592 మంది నుంచి 44,25,93,497 రూపాయలు కొట్టేశారంటే మాయగాళ్లు ఎంతగా తెగించారో అర్థమవుతోంది. జగిత్యాల జిల్లా కోరుట్లకు చెందిన వ్యక్తికి ఇటీవల ఫెడెక్స్ కొరియర్ పేరుతో ఫోన్ కాల్ వచ్చింది. సిబిఐ, ఈడీ పేర్లు చెప్పి ఇల్లు కదలనీయకుండా చేశారు. రోజుల వ్యవధిలో బాధితుడి నుంచి 3,05,00,000 రూపాయలను తమ ఖాతాల్లోకి మళ్లించుకున్నారు. అతడు తేరుకుని మోసపోయినట్టు గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేయగానే 40 లక్షల సొమ్ము అధికారులు ఫ్రీజ్ చేయగలిగారు. బాధితులు వెంటనే పోలీసులను ఆశ్రయిస్తే పూర్తి సొమ్ము రికవరీ చేయవచ్చని చెబుతున్నారు. కాంబోడియా కేంద్రంగా సాగుతున్న ఫెడెక్స్ సైబర్ నేరాలకు సూత్రధారులు చైనీయులు. వివిధ దేశాలకు చెందిన యువతను టెలికాలర్స్ గా నియమించుకుని ఈ దందా సాగిస్తున్నారు. గతంలో సైబర్ నేరస్తులు తమ చేతికి అందిన మొబైల్ నంబర్ల ఆధారంగా ఫోన్ చేసేవారు. అక్కడ సరైన గిట్టుబాటు లేదనే ఉద్దేశంతో రూటు మార్చారు. డార్క్ వెబ్సైట్, డేటా చోరీల నుంచి అడ్డదారిలో ఆధార్, పాన్, బ్యాంక్ ఖాతాల వివరాలను ఈ ముఠాలు కొనుగోలు చేస్తున్నాయి. బ్యాంకులో 10 నుంచి 25 లక్షలు నగదు నిల్వలున్న ఖాతాదారులను గుర్తించి వారికే పార్సిల్ పేరిట ఫోన్ కాల్స్ చేస్తున్నారు. వీరిలో అధిక శాతం మందికి సైబర్ నేరాలపై అవగాహన లేకపోవడంతో కేంద్ర దర్యాప్తు సంస్థల పేర్లు వినగానే వణికిపోతున్నారు. ఈ కేసుల్లో కుటుంబ సభ్యుల పేర్లు కూడా చేర్చుతామనగానే బెంబేలెత్తిపోతున్నారు. ఈ సమస్య నుంచి బయటపడాలనే ఆందోళనలో అడిగినంత సొమ్ము జమ చేస్తున్నారు. దుండగులు ఫోన్లో చెబుతున్న ఆధార్, పాన్, బ్యాంక్ ఖాతా వివరాలు, ఇంటి చిరునామా, కుటుంబ సభ్యులు, బ్యాంకు లావాదేవీలు సరిపోతున్నాయి. వీడియో కాల్స్ చేసి సిబిఐ, ఎన్ఐఏ, ఈడీ, కస్టమ్స్ కార్యాలయాల నుంచి మాట్లాడుతున్నట్టు నమ్మిస్తున్నారు. కార్యాలయాల గోడలపై కేంద్ర దర్యాప్తు సంస్థల లోగోలు, యూనిఫామ్ ధరించిన టెలికాలర్స్ కనిపించడంతో బాధితులు ఇట్టే నమ్మేస్తున్నారు. విచారణ పూర్తయ్యేంత వరకు ఇల్లు కదలకూడదని డిజిటల్ అరెస్టు చేసినట్టు అయోమయానికి గురి చేస్తున్నారు. పోలీస్, బ్యాంకు, బయటి వ్యక్తులకు ఫోన్ చేయాలన్నా తమ అనుమతి ఉండాలని నిబంధన విధిస్తున్నారు. తమ ఆదేశాలను ధిక్కరిస్తే కుటుంబాన్ని అరెస్టు చేసి ఢిల్లీ లేదా ముంబై జైళ్లలో వేస్తామని బెదిరిస్తున్నారు. దీని నుంచి బయటపడేందుకు సహకరిస్తామంటూ వేర్వేరు విభాగాల అధికారుల పేరిట ఫోన్లు చేసి తమ బ్యాంకు ఖాతాల్లోకి నగదు జమ చేయించుకుంటున్నారు. ఈ ఏడాది ఇప్పటి వరకు ఫెడెక్స్ మోసాల్లో పోగొట్టుకున్న 44,25,93,497 సొత్తులో 8,70,53,766 రూపాయలను ఫ్రీజ్ చేశామని పోలీసులు వెల్లడించారు.
ఫెడెక్స్ కొరియర్ ద్వారా మీరు మారక ద్రవ్యాలు, drugs, laptops, debit cards, passports ఇవన్నీ ఈ పార్సిల్లో ఉన్నాయి. ఈ పార్సిల్ తైవాన్కి పోతూ ఉంది, ఇక్కడ మేము ఆపేసినాము. తర్వాత ఇది ఎన్సిబి నార్కోటిక్ కంట్రోల్ బ్యూరోకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో వాళ్ళు మీ యొక్క ఇంటర్వ్యూ మొత్తం స్టేట్మెంట్ రికార్డ్ చేయాలా అని చెప్పి ఒక స్కైప్ ఐడి ఇచ్చి స్కైప్ ఐడికి రండి అంటారు. స్కైప్ ఐడి వచ్చిన తర్వాత ఇది చాలా హై లెవెల్ క్రైమ్ కాబట్టి మీరు మాకు తెలియకుండా ఏ పని చేయటానికి లేదు, మీరు ఎక్కడ పోయినా మీ స్టేట్మెంట్ కంప్లీట్ అయ్యే వరకు పూర్తిగా మా ఆధీనంలోనే ఉండాలి, మాకు చెప్పకుండా మీరు వాష్రూమ్ కూడా వాడుకుంటానికి లేదు, వాష్రూమ్ పోయినా కూడా ఈ ఫోన్ తీసుకుని వెళ్ళాల్సిందే అని చెప్పి ఇట్లా బెదిరించి లేట్ నైట్ 2 o'clock 3 o'clock వరకు కూడా వాళ్ళని రకరకాల క్వశ్చన్లు వేసి బాగా భయపెట్టేసి తర్వాత మీ అకౌంట్లో ఎంత అమౌంట్ ఉంది అనేది చెప్పించుకుంటారు. చెప్పించుకొని అది మొత్తం మేము ఇచ్చే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి అని ఒక కరెంట్ అకౌంట్ ఇస్తారు. ఎందుకంటే మీ ఇంట్రాగేషన్ అయిపోయే వరకు దీన్ని మీ అకౌంట్ నుంచి మా అకౌంట్లో సెక్యూర్గా పెట్టాలి, తర్వాత మీ ఇన్వాల్వ్మెంట్ ఏమి లేదు అని చెప్పి తెలిస్తే కనుక అప్పుడు మీకు రిటర్న్ చేసేస్తామని చెప్పేసి ఆ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు. ట్రాన్స్ఫర్ చేయించుకున్న తర్వాత మళ్ళీ ఇది అయిపోయింది, మీది తేలిపోయింది, మీదే ఇన్వాల్వ్మెంట్ అని చెప్పి ఈ ఆధార్ కార్డు ఈ మా దగ్గర ఉన్న ఎవిడెన్స్ ప్రకారం మీరే అక్యూజ్డ్ కాబట్టి ఈ కేసులో నుంచి బయటపడాలంటే మళ్ళీ ఇంకొంచెం ఎక్కువ డిమాండ్. ఇప్పుడు వాళ్ళ అకౌంట్లో కనుక ఒక 20 lakhs ఉండి అది ట్రాన్స్ఫర్ చేసేస్తే ఇంకో 20 ట్రాన్స్ఫర్ చేస్తే మీకు అరెస్ట్ వారు చేయరు, లేదంటే సాయంత్రం మా వాళ్ళు వచ్చి 2 గంటలు అరెస్ట్ చేసేస్తారని చెప్పి బెదిరిస్తారు.
మనీ లాండరింగ్, డ్రగ్స్ వచ్చాయని ఫోన్ కాల్ రాగానే కంగారు పడొద్దని, గుర్తు తెలియని వ్యక్తులు, సంస్థల పేర్లతో వచ్చే ఫోన్లకు స్పందించవద్దని పోలీసులు చెబుతున్నారు. ఫెడెక్స్ పేరుతో చెప్పిన వివరాలన్నీ ఖచ్చితంగా ఉన్నట్టు భావించినా భయాందోళనకు గురికావద్దని సూచిస్తున్నారు.